శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గౌరవ గవర్నర్ గారు ఇరవై నెలల కూటమి పాలనలో రాష్ట్రంలో సాధించిన అభివృద్ధిని ప్రజల ముందు ఉంచినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నిలబడింది అధ్యక్ష, మళ్ళీ పరుగులు పెడుతుంది. గత పాలనలో పడిన గాయాలకు మందు పెట్టి సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన అనే మూడు ఆయుధాలతో రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి మొదలుపెట్టింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఎన్నో అడ్డంకులు, కుట్రలు ఎదురైన ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ మళ్ళీ నిలబెట్టింది అధ్యక్ష. ప్రజల నమ్మకాన్ని తిరిగి గెలుచుకుంటూ Swarnandhra vision twenty forty seven ద్వారా తలసరి ఆదాయం యాభై ఐదు లక్షల పెంపునకు బాటలు వేస్తుంది అధ్యక్ష. అలాగే ఇరవై నెలల్లోనే సూపర్ సిక్స్ హామీలు తొంభై పర్సెంట్ వరకు నెరవేర్చిన స్వర్ణాంధ్ర సాధన దిశగా ధైర్యంగా ముందుకెళ్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం మాటలతో కాదు పనితో మొదలైంది అధ్యక్ష. సూపర్ సిక్స్, సూపర్ హిట్ పథకాలు ఇవి కాగితాల మీద ఉన్న హామీలు కాదు అధ్యక్ష, ప్రజల జీవితాల్లో కనిపిస్తున్న మార్పులు అధ్యక్ష. తల్లికి వందనం ఈ పథకం ప్రతి తల్లి ముఖంలో చిరునవ్వు తెచ్చిన పథకం అధ్యక్ష. ఎందుకంటే ఒక తల్లి ఒక తల్లికి ముగ్గురు పిల్లలుంటే ఆ తల్లి ఒక బిడ్డను చదివించుకొని ఇంకో బిడ్డని కూల్ చేసుకొని చదివించుకొని ఇంకో బిడ్డని పనికి పంపే వైనం ఉండింది అధ్యక్ష ఇంతకు ముందు. ఈరోజు మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఆ తల్లి అకౌంట్లో మనం డబ్బులు వేస్తున్నందువల్ల ఈరోజు ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద డబ్బు నేరుగా ఆమె ఖాతాలో పడిన రోజు ఆ తల్లి కన్నీళ్లతో ఆనంద బాష్పాలు రాలుస్తుంది అధ్యక్ష. ఈరోజు ఎంతమంది పిల్లలున్నా మనం చదివించుకోగలుగుతున్నాము అనే ఒక భరోసా కూటమి ప్రభుత్వం మాత్రమే వాళ్ళకి ఇవ్వగలుగుతుంది అని చెప్పి ఎంతో ఆశతో వాళ్ళు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అధ్యక్ష. ఇది కేవలం ఒక కుటుంబం కుటుంబ కథ కాదు అధ్యక్ష, అరవై ఏడు లక్షల కుటుంబాల భవిష్యత్తు కథ అధ్యక్ష. పదివేల తొంభై కోట్లు నేరుగా తల్లుల ఖాతాల్లో జమ అయ్యాయి అధ్యక్ష. లక్షలాది మంది విద్యార్థులకు చదువులో అండగా నిలిచింది మన ప్రభుత్వం అధ్యక్ష. అలాగే స్త్రీ శక్తి, గ్రామాల్లో చాలామంది రోజు పనులకెళ్లే మహిళలు రోజు బస్ ఛార్జీల కోసం ఆలోచించేవారు అధ్యక్ష. అలాగే చదువులకెళ్లే విద్యార్థులు కూడా అదే విధంగా ఆలోచించేవాళ్ళు అధ్యక్ష. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం వచ్చిన తర్వాత వాళ్ళ జీవితాల్లో వెలుగులు వచ్చాయని చెప్పి స్వయంగా వాళ్లే చెప్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు నా జీతం చేతిలో మిగిలిపోతుంది, కనీసం పదిహేను వందలు రెండు వేలు మాకు మిగులుతున్నాయి, మాకు ఇంటి ఖర్చులకు అదనంగా వస్తున్నాయి అని చెప్పి ప్రతి ప్రే పేద మహిళ చెప్పుకుంటూ వస్తుంది అధ్యక్ష. ఈ ఇది మనం మహిళ ఇది మహిళలకు ఇచ్చే టికెట్ కాదు అధ్యక్ష, మహిళల ఆత్మ గౌరవానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన పాస్ అధ్యక్ష. మహిళలకు నలభై మూడు కోట్లకు పైగా ఉచిత బస్సు ప్రయాణాలు అంటే నలభై మూడు కోట్ల టికెట్లు ఇచ్చాం అధ్యక్ష. ఇది ఇదే మహిళా సాధికారత అధ్యక్ష. మహిళల గౌరవాన్ని, భద్రతను, స్వేచ్ఛను పెంచిన ప్రభుత్వం మనది అధ్యక్ష. అదే గత ఐదు సంవత్సరాల్లోనే కాకుండా తిరిగి ఇప్పుడు కూడా మనము ఏ రకంగా మహిళల భద్రతని, భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నారో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏ రకంగా మహిళల్ని కించపరచాలో దాని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు అధ్యక్ష. ఇది మన దురదృష్టం అధ్యక్ష. అలాగే దీపం పథకం టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో దీపం పథకం కింద కట్టెల పొయ్యికే పరిమితమైన ప్రజలకు గ్యాస్ సిలిండర్లు పరిచయం చేసి ప్రోత్సహించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది అధ్యక్ష. ఇప్పుడు దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పటి వరకు మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది అధ్యక్ష. ఫిబ్రవరి ఎనిమిది ఇరవై ఇరవై ఆరు వరకు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల వ్యయం చేయడం జరిగింది అధ్యక్ష. ప్రతి ఇంటికి ఆర్థిక భారం తగ్గించి దీపాల వెలుగులు తెచ్చిన విప్లవాత్మ పథకం అధ్యక్ష ఇది. అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవలో మనం రైతన్న సంక్షేమమే రాష్ట్ర అభివృద్ధికి పునాది అని నిరూపిస్తున్నది ఈ ప్రభుత్వం. అంటే ఒక్క అన్నదాత సుఖీభవ అకౌంట్లలో వేయడమే కాదు అధ్యక్ష, మనం వాళ్ళకి రైతన్నలకు అందరికీ కూడా ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామో ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని, అది రద్దు చేసి ఈరోజు ప్రభుత్వ రాజముద్రతో మనం పట్టాదారు పాసు పుస్తకాలు రైతులకు అందించడం వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూస్తున్నాం అధ్యక్ష. అదే కాకుండా నీటి సంఘాల అధ్యక్షుల విధానాన్ని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించిన అధ్యక్ష. తిరిగి మనం నీటి సంఘ అధ్యక్షుల్ని నియమించి ఎప్పుడో తవ్వకుండా ఇరవై సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి తవ్వకుండా ఉన్న కాలువలన్నీ వాళ్ళ ద్వారా ఈరోజు మనం తిరిగి తవ్వించి రైతుల కళ్ళల్లో ఆనందం వెలుగులు చూస్తున్నాం అధ్యక్ష. అలాగే నలభై ఆరు లక్షల రైతులకు రెండో విడతలో రెండు విడతల్లో ఆరు వేల మూడు వందల పది కోట్లు నేరుగా ఖాతాల్లో జమ చేసి వాళ్ళకి ఆసరాగా నిలబడడం జరిగింది అధ్యక్ష. అలాగే ఎన్టీఆర్ భరోసా, అవ్వాతాతలకు ఇచ్చిన పెన్షన్ గౌరవ మీ ఈ మా నియోజకవర్గంలో ఎంతోమంది అర్హత కలిగిన ఈ పెన్షన్దారులు అందరూ కూడా అధ్యక్ష, ఒకటో తేదీ వస్తే అవ్వాతాతల దగ్గర నుంచి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న పెన్షన్ అధ్యక్ష. ఇంతకుముందు వాళ్ళకు వచ్చే పెన్షన్ సరిపోక నానా అవస్థలు పడుతుంటే ఇప్పుడు ఒకేసారి వెయ్యి రూపాయలు మనం పెంచడం, దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం, డిజేబుల్డ్ పీపుల్కి పదిహేను వేలు ఇవ్వడం, ఇవన్నీ వాళ్ళ కళ్ళల్లో మనం వెలుగులు చూస్తున్నాం అధ్యక్ష. వాళ్ళందరికీ అది ఇవ్వడమే కాకుండా మనము స్వతహాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు బాగోగులు చూసుకుంటూ ఉండు ఉంటూ ఉండడం వల్ల వాళ్ళకి అది ఎంతో, ఒకవేళ ముప్పై ఒకటో తేదీ ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో ఒకటో తేదీకంతా మనం వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూస్తున్నాం అధ్యక్ష. అలాగే ఇది ఒక వృద్ధురాలి కథ కాదు అధ్యక్ష. అర్హత ఉన్న ప్రతి నెల అరవై మూడు లక్షల మందికి భరోసా ఇస్తూ ప్రతి ఇంటి పెద్ద కొడుకులా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తున్న బాధ్యత అధ్యక్ష. అలాగే మెగా డిఎస్సి యువత కల ముఖ్యమంత్రి గారి తొలి సంతకం పడింది మెగా డిఎస్సి మీదే, అదే పాలన దశకు సంకేతం అధ్యక్ష. యువగళం పాదయాత్రలో యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు యువతకు ఇచ్చిన హామీ మేరకు పదిహేను వందల తొంభై తొమ్మిది వందల నలభై ఒక్క టీచర్ పోస్టులు భర్తీ చేసి విద్యా వ్యవస్థకు బలం చేకూర్చారు అధ్యక్ష. అలాగే ఐదు వేల ఏడు వందల యాభై ఏడు కానిస్టేబుల్ నియామకం చేసి ప్రజల భద్రతకు భరోసా కల్పించాం అధ్యక్ష. ఇక్కడితో ఆగలేదు అధ్యక్ష. ఇరవై ఒక్క లక్షల కోట్ల పెట్టుబడులను రాష్ట్రానికి ఆకర్షించి ఇరవై ఐదు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలను మార్గం తెరిచాం అధ్యక్ష. అలాగే పల్లె పండుగ అధ్యక్ష, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధికి గతంలో ఎవరూ చేయని విధంగా పనిచేస్తూ గ్రామాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్నారు అధ్యక్ష. రాష్ట్రమంతటా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి దాదాపు మూడు వేల పనులు చేపట్టారు అధ్యక్ష. నేడు ఏ గ్రామంలో చూసినా డ్రైనేజ్, రోడ్లు, కరెంట్ వంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటవుతున్నాయంటే అది మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవ చేత అధ్యక్ష. పల్లె పండుగ ఒకటి ద్వారా గ్రామాల్లో నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం చేస్తున్నారు అధ్యక్ష. అలాగే వెయ్యి కోట్లతో రోడ్ల మరమ్మతులు, మరో మూడు వేల కోట్లతో నూతన రహదారుల నిర్మాణం చేపట్టారు అధ్యక్ష. పల్లె పండుగ టూలో రెండింతల అభివృద్ధికి శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల పరిధిలో ఆరు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల వ్యయంతో యాభై మూడు వేల మూడు వందల ఎనభై రెండు అభివృద్ధి పనులు చేపట్టారు అధ్యక్ష. ఎంతో గుంతల మయంతో గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్ట మట్టికి నోచుకొని ఈ పంచాయతీలన్నీ ఈరోజు పండుగ చేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే ఇవన్నీ చూస్తే ఒక్కటే స్పష్టంగా తెలుస్తుంది అధ్యక్ష, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం ఇది, ప్రకటనల ప్రభుత్వం కాదు, ప్రజల జీవితాలు మార్చే ప్రభుత్వం. అలాగే నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ను మళ్లీ నిలబెట్టే దిశగా, ప్రజల ఆశలకు రూపం ఇచ్చే దిశగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ పాలనతో అందిస్తూ పెట్టుబడుల రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తున్న మా ముఖ్యమంత్రి గారి నాయకత్వానికి ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సీఎం గారు చెప్పారంట. ధన్యవాదాలు. ఎంఎస్ రాజు గారు.
కూటమి ప్రభుత్వం అద్వితీయంగా శరవేగంగా అభివృద్ధి పథంలో
అంటే సీఎం గారు చెప్పారు, రేపు ఎర్లీగా మూవింగ్ అయింది అయింది.
ఈ ప్రభుత్వానికి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఉన్నాయని గవర్నర్ గారి ప్రసంగం చెప్పకనే చెప్తుంది అధ్యక్ష.
ఎర్లీగా మూవింగ్ వరకు కంటిన్యూ రేపు.
పెట్టుబడులు దేశం మొత్తం మీద వచ్చిన పెట్టుబడులు పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కి వచ్చాయంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమర్థత, సామర్థ్యం, సుపరిపాలనకి ఇది నిదర్శనం అధ్యక్ష. ముఖ్యంగా దళిత సంక్షేమం గురించి గవర్నర్ గారు ప్రసంగిస్తూ సగౌరవంగా దళితులు తలెత్తుకునే విధంగా ఆయన ప్రసంగం, దళితుల పట్ల ఆయన ప్రసంగం ఉంది అధ్యక్ష. ఎస్సీల సంక్షేమానికి ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దాదాపు ఇరవై వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో దళిత సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది అధ్యక్ష. గత పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని రద్దు చేయడమే కాకుండా దళిత వాడల్లో మౌలిక వసతుల్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత దళిత వాడల్లో మౌలిక వసతులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, దళితులకి పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. గతం నుంచి కూడా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన అప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి బాటలో నడుస్తూ దళితుల్లో పటేల్ పట్వారి వ్యవస్థ ద్వారా దళితులు వివక్షత, అణచివేత ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో ఆ వ్యవస్థని పూర్తిగా నిర్మూలించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అధ్యక్ష. అప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు జస్టిస్ పున్నయ్య కమిషన్ని వేసి వివక్షత, అణిచివేత లేని సమ సమాజం కోసం కృషి చేసి అంటరానితనం, అదేవిధంగా రెండు గ్లాసుల పద్ధతి, ఇలా దళితుల ప దళితుల విషయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. అదేవిధంగా గురుకుల పాఠశాలలు ప్రవేశపెట్టింది కూడా భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అన్న నందమూరి తారక రామారావు గారు అయితే వాటిని అభివృద్ధి అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. దీని ద్వారా అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు దళితులు ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నారంటే అది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఘనతని సందర్భంగా తెలియజేస్తాను అధ్యక్ష. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతుల కల్పనకు మూడు వందల పదహైదు కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గతంలో గత ప్రభుత్వం నాడు నేడు కింద కేవలం టెండర్లు దక్కించుకొని డబ్బులు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే, మన ప్రభుత్వంలో సంక్షేమ హాస్టల్లో దళిత గిరిజన విద్యార్థి విద్యార్థులకు మౌలిక వసతులు సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా అంబేద్కర్ గురుకులాల్లో మరమ్మతులకు ఎనిమిది కోట్లు మంజూరు చేయడం, నూట ముప్పై గురుకులాలకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం, గత ప్రభుత్వంలో ఎస్సీ విద్యార్థులకు బకాయిలు బకాయిలుంటే పూర్తిగా మనం చెల్లించడం, మూడు వేల యాభై మంది ఎస్సీ విద్యార్థులకు ఉచిత డిఎస్సి శిక్షణ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య పథకం తిరిగి ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. పేదరికం ద్వారా దళితులు చదువుకోవడం ఆగిపోకూడదని సదుద్దేశంతో, చదువుకి పేదరికం కులం అడ్డు రాకూడదనే ఉద్దేశంతో దళిత విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపడానికి ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో విదేశీ విద్యకు పేరు పెడితే ఆ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చివరిలో జగన్ విదేశీ విద్యని పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. దీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించి అనేక మంది దళిత విద్యార్థుల్ని విదేశాలకు పంపడం జరుగుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వం బకాయిలు పెట్టిన మూడు వందల అరవై కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ దళిత విద్యార్థులకు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి పేరు పథకం కింద ఎస్సీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ విద్యుత్తు అదనంగా ఈ ప్రభుత్వంలో పదకొండు వేల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది అధ్యక్ష గతం కంటే. అదేవిధంగా వర్గీకరణ ద్వారా గ్రూప్ ఏలో పన్నెండు ఉపకులాలకి, గ్రూప్ బిలో రెండు ఉపకులాలకి, పద్దెనిమిది ఉపకులాలకి ఆరు పాయింట్ ఐదు శాతం, గ్రూప్ బిలో గ్రూప్ సిలో మూడు ఉపకులాలకి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అమలయ్యేలా అమలయ్యేలా చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది అధ్యక్ష. సమాన అవకాశాలు లేని పేదరికంలో ఉన్నటువంటి కులాలకి అనేక అవకాశాలు కల్పిస్తూ ఉద్యోగ అవకాశాల్లో కూడా వర్గీకరణ అమలు చేయడం వల్ల దళితుల్లో విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి కులాలకి అవకాశం కల్పించినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. ఇదే కాకుండా గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూమి కొనుగోలు పథకం ద్వారా రైతుల నుంచి భూములు కొనుగోలు చేసి దళితులకు ఇచ్చినటువంటి ఘనత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి పథకం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గతంలో ఇది నిర్విరామంగా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో కూడా యాభై వేలు అధి అధికంగా దళితులకి కేటాయించడం జరిగింది అధ్యక్ష. పట్టణ ప్రాంతంలో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దళితుల సంక్షేమం అభివృద్ధి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుతో గ్రామీణ ప్రాంతాల్లో అనుభవిస్తున్నటువంటి వివక్షత, పేదరికాన్ని నిర్మూల నిర్మూలించే విధంగా శాశ్వత ప్రణాళికలతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు అధ్యక్ష. ఏ నాయకుడైనా రేపటి ఎన్నికల గురించి ఆలోచన చేస్తాడు, రేపటి తరం గురించి ఆలోచించే ఏకైక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని ఘంటాపథంగా చెప్పగలను అధ్యక్ష.
గవర్నర్ గారి ప్రసంగంలో దళితుల సంక్షేమం పట్ల ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధిని, కూటమి ప్రభుత్వం యొక్క తపనని తెలియజేసినందుకు ప్రత్యేకించి గవర్నర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా యువత భవిష్యత్ అధ్యక్ష, నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీ కాలంలో యువత భవిష్యత్తు కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, అంతర్జాతీయ సంస్థలు, కంపెనీలను ఎలా కలవాలి, వారిని ఎలా ఒప్పించాలనే అంశాలు ఒక యువకుడిగా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ లాంటి గొప్ప యూనివర్సిటీలో చదువుకున్న విద్యావంతుడిగా, యువత భవిష్యత్తుపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా యువగళం పాదయాత్రలో నిరుద్యోగుల్ని, యువతని స్వయంగా కలిసి వాళ్ళ కన్నీటి గాథని విన్నటువంటి నాయకుడిగా ఈరోజు అనేక పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి కృషి చేస్తున్నటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీని ఫలితంగానే ఇరవై ఐదు పాలసీలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. పరిశ్రమలకు రాయితీలు, పెట్టుబడులను ఆకర్షించడం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయడం వంటి అనేక సంస్కరణలు వచ్చాయి. విశాఖ సిఐఐ సమ్మిట్లో ఆరు వందల పది ఒప్పందాలు, పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. వీటి ఫలితంగా యువతకు పదహారు పాయింట్ పదమూడు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది అధ్యక్ష మన కూటమి ప్రభుత్వం. పెట్టుబడులు మారుమూల నియోజకవర్గాలు, వెనుకబడినటువంటి నియోజకవర్గాలు, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి మడకశిర లాంటి నియోజకవర్గాలకు కూడా డిఫెన్స్ లాంటి ఫ్యాక్టరీలు, టెలికాం లాంటి ఫ్యాక్టరీలు, సోలార్ ప్రాజెక్టులు రావడం వల్ల దాదాపు ఇరవై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది అధ్యక్ష. వీటికి కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజెప్పే అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు. ఆరిమిల్లి రాధాకృష్ణ గారు.